Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వినండి. ఈ సమయంలో క్రొత్తగా మీరు ఒకవేళ వాగ్దానాన్ని చూస్తూ ఉన్నట్లయితే పాస్టర్ T Raju అనే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు అనేకులతో తన వాగ్దానం ద్వారా, తన వాక్యం ద్వారా మాట్లాడబోతున్నాడు. తన ఆత్మచేత ప్రజలను దర్శించబోతున్నాడు. కష్టంలో, ఇరుకులో, ఇబ్బందిలో ఉన్నవారు అనేకులని ప్రభువు మరి ఆదరించబోతున్నాడు. తన వాగ్దానం చేత, తన వాక్కు చేత మరి బలపరచబోతున్నాడు. కనుక మరి ఈ సమయంలో ఈ ఛానల్ని క్రొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతుండండి. మన ఛానల్లో మరి షార్ట్స్లో మీరు చూస్తే అనేకమైనటువంటి సాక్ష్యాలు, గర్భఫల విషయమే, అనారోగ్యముల విషయమే, సమస్యలతో ఉన్న వారి విషయమే మరి దైవజనులు ప్రార్థిస్తుండగా విడుదల పొంది మరి సాక్షులుగా నిలబడిన ప్రజలు అనేకులు ఉంటున్నారు. వారి సాక్ష్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడబోతున్నారు. వారి జీవితంలో ప్రభు చేసిన ప్రతి మేలును బట్టి దేవాది దేవునికి మహిమ. ఆ సాక్ష్యముల ద్వారా మీరు బలపరచబడబోతున్నారు. కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సాక్ష్యాలను చూడండి, అనుదినము మరి యొక్క వాగ్దానాన్ని వీక్షించండి. మరి దేవుడు ప్రేరేపిస్తున్న కొలది ఆయా సమయాల్లో లైవ్ ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ లైవ్స్ ద్వారా, వాక్యము ద్వారా, దేవుని కార్యాల ద్వారా, ఆయన అభిషేకము ద్వారా ప్రభు మనల్ని దర్శించబోతున్నారు. కనుక మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అనుదినం మీరు తెలియపరుస్తున్న మీ ప్రార్థన అవసరతలు అన్నిటి కొరకు దేవుని సేవకులంగా, దేవుని బిడ్డలంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. నిశ్చయంగా దేవుడు మన అందరి బంధకాల నుండి విడుదలిచ్చి మనని సాక్షులుగా నిలబెట్టుకోబోతున్నాడు. ఆయన కనికరాన్ని మన జీవితంలో ప్రభు దయచేయబోతున్నాడు. ఆమేన్. మరి ఈ సమయంలో దేవుడు ఈ ఉదయకాలం మనకు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం 147 3వ వచనం. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, సూటిగాను శ్రేష్టమైన రీతిలోను బహు శక్తివంతమైనటువంటి మాటను, ఆదరణకరమైనటువంటి మాటని ఉదయకాలం ప్రభు వాగ్దానంగా మనకు అనుగ్రహించి ఉన్నాడు. చదువుకున్నాం కదా, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసే దేవుడు, వారి గాయములను కట్టువాడు ఆయన. ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, నీ దేవుడు ఎవరు అంటే గుండె చెదిరిన వారిని, గాయములతో ఉన్నవారిని, శ్రమలతో ఉన్నవారిని, కృంగిన వారిని, బలహీనులను అందరినీ కూడా ఆయన తన చెంతకు, తన దగ్గరకు మరి స్వీకరించి చేర్చుకొని, అక్కున చేర్చుకొని ప్రతి వారి గాయములను కట్టే దేవుడు, ప్రతి వారి చెదిరిన గుండెలను బాగు చేసే దేవుడు, నిన్ను ధైర్యంతో నింపేవాడు, నీకంటూ ఒక మంచి విడుదల కార్యాన్ని జరిగించే దేవుడు, నిర్ణయ కాలాన్ని నియమించిన దేవుడు. నీవు ఈరోజు పడుతున్న నిందలు, అవమానాలు, శ్రమలు, భారం, వ్యాధి, రోగం వీటన్నిటి నుండి నిశ్చయముగా నీకు విడుదలిచ్చేటటువంటి దేవుడు. ఆయన అంటున్నాడు కదా, గుండె చెదిరిన వారిని కట్టే దేవుడని.
ఆత్మీయ విషయంలో కావచ్చు, భౌతిక విషయంలో కావచ్చు, బిడ్డల నుంచి కానీ, ఇరుగు పొరుగు వారి నుంచి కానీ, ఇంటి వారి నుంచి కానీ అనేక రీతులుగా అనేక సందర్భాల్లో ఒకవేళ గాయపరచబడుతున్నావేమో, నీ గుండె అలసిపోయి ఉందేమో, తట్టుకోలేకపోతున్నావేమో, ఆదరణ నాకు ఎక్కడా అని ఒకవేళ అనుకుంటున్నావేమో, లోకంలో నువ్వు ఎటు పరిగెత్తినా ఏ ఆదరణ నీకు దొరకదు. కానీ నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణమిచ్చిన యేసయ్య ఆయన ఎలాంటి వారు అంటే నిశ్చయంగా చెదిరిన నిన్ను ఆయన బాగు చేసే దేవుడు, విరిగిపోయిన నీ మనస్సును తిరిగి కట్టగలిగినటువంటి దేవుడు, నీ మీద శ్రద్ధను వహించే దేవుడు, నీకు తన కృపను తన కటాక్షమును నిశ్చయంగా అనుగ్రహించే దేవుడు. కాబట్టి మరి అనేక మంది గుండె చెదిరిపోయిన వారిని బైబిల్ గ్రంథంలో మనం చదువుతూ ఉంటే ప్రభు ఆదరించాడు. రూతు జీవితాన్ని ఆదరించాడు, హన్నా జీవితాన్ని ఆదరించాడు, ఒంటరిగా ఎన్నికలేని స్థితిలో వెలివేయబడినట్టుగా అరణ్యంలోనే ఉండిపోయిన దావీదు జీవితాన్ని ఆదరించాడు, గుండెను కట్టాడు, బాగు చేశాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న ప్రభు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. నువ్వు క్రొత్త నిబంధనల్లో చదివితే 12 సంవత్సరాల రక్తస్రావ రోగంతో వెలివేయబడినటువంటి స్థితిగతుల మధ్యలో ఏ ఆదరణకి నోచుకోనటువంటి మరి ఆ యొక్క స్త్రీని ముట్టిన దేవుడు, గాయములను కట్టిన దేవుడు, బలహీనతను తొలగించిన దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నీ సమస్య ఏదైనా కావచ్చు, ఒంటరితనము, ఇరుకులో, ఇబ్బందులో, వెలివేయబడిన స్థితిగతిలో, లేకపోతే సంవత్సరంలో తరబడిన ఆ దీర్ఘకాలిక వ్యాధులో, లేకపోతే మరణకరమైన వ్యాధి చేత శోధించబడుతూ మూలుగుతూ ఉన్నావేమో, నీ గాయాన్ని కట్టేవాడు నీ ప్రభువే. ఎందుకంటే నీ కొరకు ఆయన గాయములు పొంది ఉన్నాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత, ఆయన చిందించిన రక్తము ద్వారానే మనకు రక్షణ, ఆయన నామమే మోక్షం, ఆయనే మనకి మరి పరలోకమునకు తండ్రి వద్దకు వెళ్ళుటకు మార్గమై ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రభువును హత్తుకొని ఉన్న మీరు ధన్యులు. నిశ్చయంగా మీ జీవితంలో నిర్ణయకాలం ఏర్పాటు చేయబడి ఉన్నది. తగిన కాలమందు దేవుడు మిమ్మల్ని అందరినీ లేవనెత్తబోతుండగా, మా జీవితాలను కట్టండి అయ్యా అని ప్రభు యొద్దకు మనం తిరిగి వస్తుండగా, నిశ్చయంగా నీ నిరాశలో, డిప్రెషన్లో, చింతలో, భారంలో ప్రభు వైపు చూస్తుండగా ఆయన నీ చెదిరిపోయిన గుండెని తిరిగి బాగు చేయబోతున్నాడు, నిన్ను కట్టబోతున్నాడు, నీకు విడుదలనివ్వబోతున్నాడు. కాబట్టి అందరూ ధైర్యంగా ఉండండి. గర్భఫలం లేకపోయినా, నిరుద్యోగమైన, పోరాటాలైనా, ఒకవేళ కొంతమంది యవనస్తులు వివాహ సంబంధాలు ఎన్నో వస్తున్నా మరి సరి అయినటువంటి మ్యాచ్ రాక, వివాహం జరగక ఒకవేళ ఇబ్బంది పడుతున్నావేమో, నిందల పాలవుతున్నావేమో, లేదు లేదు, నీకంటూ దేవుడు ఘనమైన దానిని సిద్ధపరిచాడు, దేవుడు నడిపించబోతున్నాడు. కనుక ఆయన నీ గాయాన్ని కట్టబోతుండగా ప్రభు వైపు విశ్వాసంతో చూడు, కనిపెట్టుకో, దేవుడు నిశ్చయంగా నీకు అద్భుతం చేయబోతున్నాడు. ఆమేన్. మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రములు. శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం మాతో మీరు మాట్లాడుచున్నందుకు వందనాలు. గుండె చెదిరిని వారిని బాగు చేసేదరని, వారి గాయములు కట్టెదరని ప్రభా మీరు మాట్లాడుతున్నారయ్యా. నీ వాగ్దానం నీ ప్రజలందరి జీవితంలో యేసునామములో నెరవేరును గాక. నీ బిడ్డలు ప్రభా నీ వైపు చూస్తున్నారు. ఏ శ్రమలు, పోరాటమునైనా, నిందలు ప్రభా, దేని విషయమై వారి గుండె బలహీనమైనదో దేనిని బట్టి ప్రభా నీ బిడ్డలు గాయపరచబడ్డారు, ఈ దినం వారి గాయములు కట్టబడాల, వారు ఓదార్చబడాల, ఆదరణ వారికి దొరకాల. నీ కార్యములు ప్రభా అతి త్వరలో వారి జీవితంలో జరుగును గాక. అయ్యా గర్భఫలం లేని వారు ప్రభా, నిరుద్యోగ సమస్యతో ఉన్నవారు తండ్రి, కోర్టు కేసులు, భూతగాదాలు, ఆర్థిక సమస్యలు, నానా విధమైన గొడవలు ప్రభా, ప్రతి విధమైన అల్లర్లు తండ్రి నజరేయుడైన యేసునామములో కొట్టివేయబడును గాక. నీ ప్రియులకు విడుదల కలుగును గాక. నీ తట్టు వారు చూస్తుండగా మేలు దయచే. ప్రతి అవమానకరమైనది వారి యొద్ద నుండి తొలగిపోవాలి. వారిని దుఃఖపరిచేది, వారిని బాధించేది ప్రభా యేసునామములో వారి నుండి దూరమైపోవును గాక. వారిని గాయపరిచేది యేసునామములో కొట్టివేయబడును గాక. విడుదలను దయచే. హోలీ స్పిరిట్ నీ సన్నిధి వైపు చూస్తున్నాం, నీ తట్టు చూస్తున్నాం. అద్భుతమైన నీ సహాయం, మిరాక్యులస్ హీలింగ్స్ యేసునామములో జరుగును గాక. ఎవరెవరినైనా రోగం చేత పీడించబడుతున్నారు, మరణశయ్య మీద ఉన్నారు, యేసునామములో ఇప్పుడే విడుదల కలగాల. వారి గాయములు యేసునామములో కట్టబడాల, విడుదల కలగాల, దీవెన కలగాల, సమృద్ధి ప్రభా నీ బిడ్డల కుటుంబాల్లో దయచేయబడాలి. పోరాటాలు తొలగించండి, అప్పులు, ఆర్థిక సమస్యలు, నిందలు ప్రభ యేసునామములో కొట్టివేయబడునుగా. ఘనమైన వివాహాలు తన యవ్వన బిడ్డలకు జరుగును గాక. ఉద్యోగ ప్రయత్నాలన్నీ సఫలమవును గాక. మంచి ఉద్యోగాలు వారికి కలుగును గాక. భూతగాద, ల్యాండ్ ఇష్యూస్ అని కొట్టివేయబడాల, కోర్టు కేసులు ఆయన కొట్టివేయబడాల ప్రభ. అద్భుతమైన కార్యం ప్రజల జీవితంలో జరిగించమని అయ్యా కామెంట్ సెక్షన్లో ప్రభ అనుదినం ఎవరెవరు ఎట్టి ప్రార్థన అవసరతలు కోరుతున్నారు, ఎడిక్షన్స్ నుండి విడుదల కలగాల ప్రభ, బలహీనతల నుండి విడుదల, స్త్రీలు, పురుషులు, తల్లులు, తండ్రులు, పిల్లలు ప్రతి వారికి విడుదల. అయ్యా వృద్ధాప్యంలో ఉన్న వారికి యేసునామములో విడుదల, స్వస్థత, ఆరోగ్యం ఈ దినాల్లో కలుగును గాక. దీర్ఘాయుష్ కలుగును గాక. చంటి బిడ్డలను దీవించండి ప్రభా. స్కూల్కి వెళ్తున్న బిడ్డలకు తోడుగుండండి అయ్యా, కాలేజెస్కి వెళ్తున్న బిడ్డలకు తోడుగుండండి, ఉద్యోగాలకు వెళ్తున్న వారికి తోడుగా ఉండండి, వ్యాపారాలకు వెళ్తున్న వారికి తోడుగా ఉండండి. ప్రతి నష్టం కీడు వారి మార్గంలో నుండి దూరపరచబడాలా, తొలగించబడాలా, క్షేమం విస్తరణ వారికి కలుగును గాక. ఈ సమయంలో ప్రభా మరి తన బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలను దర్శించండి. వారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చి ఈ సంవత్సరం ప్రభా వారి గాయములు కట్టబడాలి, వారికి దీవెన కలగాల, ఆశీర్వదించమని. నూతన సంవత్సరం ప్రభా వారికి దీవెనకరంగా ఉండాలి. మరి ఇంకా అనేకమైనటువంటి శుభకరమైన దినములను జరుపుకొని ప్రభా నీ నామాన్ని మహింపరిచినట్లు దీర్ఘాయుష్తో వారి కుటుంబాలను నింపమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. మీ బంధువులు, ప్రియులు అనేకులకి ఈ సమయంలోనే షేర్ చేయండి. మీరు ఈ వాగ్దానాన్ని లైక్ చేయండి. మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.